హాయ్ అండి, welcome to my channel. నేను మీ ఇందిరా. ఈరోజు మా anniversary సందర్భంగా నేనేం చేస్తున్నానంటే fish biryani ట్రై చేస్తున్నాను అనమాట. అంటే ఫస్ట్ టైమే చేయటం. నేను రెస్టారెంట్కి వెళ్ళేటప్పుడు fish biryani చాలాసార్లు తిన్నాను. సో టేస్ట్ అయితే బాగుంది. సో ఆ ఫిష్ కూడా మా షాప్లో అయితే అవైలబుల్గా ఉంది. సో నేనైతే మా ఆయన చేత తెప్పించుకున్నాను. అది ఏ ఫిష్ అంటే బాషా ఫిష్ అనమాట, నార్మల్ ఫిష్ కాదు. దానికి పైన తోలు ఉండదు అండ్ లోపల వచ్చేసి ఆ ముళ్ళులు కూడా ఏమీ ఉండవు అనమాట. అవన్నీ లేకుండానే వాళ్ళు ప్యాకింగ్ చేసేసి అమ్ముతా ఉంటారు. సో అది నేను తెప్పించుకున్నాను. ఇప్పుడు దాంతో fish biryani ఎలా తయారు చేయాలో చూసేద్దాం. చాలా మంది చికెన్ బిర్యానీ తినుంటారు, మటన్ బిర్యానీ తినుంటారు, కానీ fish biryani అయితే ట్రై చేయలేదు కదా. సో నన్ను చూసి నేర్చేసుకోండి. బిర్యానీ రైస్ ని అయితే నానబెట్టేశాను. ఎంత తీసుకున్నానంటే ఒక గ్లాసున్నర తీసుకున్నాను. దీంతో తీసుకున్నాను. అంటే కొలమే చెప్తున్నాను మీకు, నేనైతే వేరేగా చేస్తాను అనమాట బిర్యానీ, అందరూ చేసేలా చేయను. సో ఇది నేను ఫస్ట్ ఒక అరగంట సేపు నానబెట్టుకున్నాను. అరగంట సేపు నానబెట్టుకుంటే రైస్ అనేది భలే విడివిడిగా వస్తుంది అండ్ బేగా కూడా అయిపోతుంది అనమాట. సో తర్వాత వచ్చేసి ఇవన్నీ కోసి పెట్టేసుకున్నాను. టమాటా, ఆనియన్, చిల్లీ, కొత్తిమీర అండ్ పుదీనా. ఓకేనా? అండ్ మసాలా ఐటమ్స్ తెలుసు కదా మనకి, బిర్యానీ మసాలా ఐటమ్స్ ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఈ రైస్ ఏదైతే ఉందో ఇది నేను తపలాలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇందులో వాటర్ ఉంది, ముందే ఉడకబెడుతున్నాను అనమాట ఈ రైస్ ని. ఇందులోకి మసాలా ఐటమ్స్ ఏమేమి కావాలో ఓన్లీ అవి మాత్రమే వేయాలి, మరీ ఎక్కువ ఏం వేయకూడదు. సో నేనైతే ఆకులు వేస్తున్నాను. ఆకులు 2 వేసి, ఇది చూసారా, మసాలా ఐటమ్స్ మాత్రమే వేస్తున్నాను అనమాట. లవంగాలు, దాల్చిన చెక్క అండ్ యాలకులు కూడా వేయాలి. యాలకులు వేస్తే మంచి స్మెల్ అయితే వస్తుంది. అండ్ ఇందులోకే కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలి కలర్ కోసం. లేదు వైట్గా మీకు రైస్ కావాలి అంటే మీరు వైట్గానే ఉంచేసుకోవచ్చు. అండ్ తర్వాత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఈ రైస్ బాయిల్ అవుతూ ఉంటది కదా, మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట ఇలాగా వేసేసుకుంటే. సో దీనికి ఇంకా మూత పెట్టేస్తే మనకి దీనిపైన అయిపోతుంది. అండ్ నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే, ఇదిగోండి బాసా ఫిష్ చూపిస్తున్నాను. ఇంగో ఇదే బాషా ఫిష్ అంటే చూసారా ఎట్లా ఉందో. ఊహూ చూసారా, అసలు తొక్క కూడా లేదు అండ్ ముళ్ళులు కూడా లేకుండానే వాళ్ళు క్లీన్ చేసి చేస్తారనమాట. సో దాన్ని మనం జస్ట్ వాష్ చేసుకొని వండేస్తే సరిపోతుంది. స్మెల్ అయితే అసలు ఏమీ రాదు, బాగానే. ఫస్ట్ మసాలా వేసేసాను కదా, అండ్ తర్వాత అది కొంచెం 5 మినిట్స్ అయిపోయిన తర్వాత అండ్ ఆనియన్స్ వేసేస్తాను సేమ్ ఎట్లానే.
సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే మాడిపోతుంది. తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. టమాటాస్ కూడా ఇప్పుడే వేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం యాడ్ చేసేద్దాం, ఫైనల్ టచ్. సాల్ట్, పసుపు, కారం. అన్నం అయిపోయింది, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. పలుకు పలుకుగానే దించుకోవాలి, లేదంటే ఇది మనకి ఇగోండి చూడండి, మరి అంతగా ఉడికిపోకూడదు, లేదంటే మెత్తగా రాదు. సో ఫైనల్గా ఇలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనము ఈ ఫిషెస్ అన్ని కూడా వేసేద్దాం ఇందులోని. 2 మినిట్స్లో అయితే అయిపోతుంది. నేను కట్ చేయలేదు, అలానే వేసేస్తున్నాను. ఓకే, ఎక్కువసేపు కలపకూడదు దీన్ని. కొద్దిగా కొత్తిమీర పైన ఇలా గార్నిష్ చేస్తున్నాను, అంటే మంచి స్మెల్ వస్తుంది అనమాట ఇలా చేస్తే. సో ఫిష్ పెట్టేసి 2 మినిట్స్ అయిపోయింది కదా. సో ఇదంతా బాయిల్ అయిపోయింది అనమాట. అండ్ ఇప్పుడు ఈ రైస్ చూసారా, ఈ రైస్ని ఇలా మనం పైన ఇలా సర్దేసుకోవాలి. పొడి పొడిగా వచ్చింది చూసారా. ఇది మనము ఎక్కువసేపు ఉంచకూడదు, చాలా స్పీడ్గా అయిపోతుంది ఈ రైస్. సో దీని అంతటిని కూడా నేను ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. మధ్య మధ్యలో మనం ఇలా కొత్తిమీర అండ్ పుదీనా వేసుకుంటూ ఉండాలి. అండ్ మెయిన్ నెయ్యి వేయాలి. నెయ్యి వేస్తే మంచి టేస్ట్ రా బాబోయ్, అసలు నెయ్యిలోనే ఉంది అసలైన టేస్ట్ బిర్యానీకి. మనం ఎంత నెయ్యి వేస్తే అంత బాగుంటుంది. మరీ ఓవర్గా కాదు, టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇలా జల్లుకోవాలన్నమాట పై పైన. రైస్ వేసిన తర్వాత ఇంక 5 మినిట్స్ పెట్టేసి వదిలేసాను. సో ఇప్పుడు నేను కలుపుతున్నాను, ఎక్కువ కలపకూడదు, ముక్కలు అయితే అయిపోతాయి. సో అడుగు భాగం నుంచి ఇలా పైకి తీయాలి. చూసారా ఫిష్ ఎంత బాగా ఉడికిందో, టేస్ట్ భలే ఉంటది. అండ్ స్మెల్ కూడా అసలు ఫిష్ స్మెల్లే రాదు. బిర్యానీ ఎలా చేస్తామో, చికెన్ బిర్యానీ ఎలా ఉంటుందో ఆ స్మెల్ వస్తుంది. ఫైనల్లీ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మా బాబుకి క్యారేజ్. ఫైనల్లీ మన బిర్యానీ అయితే ఇట్లా తయారైపోయింది. చూసారా ఎంత బాగుందో, టేస్ట్ చాలా బాగుంటుంది fish biryani అయితే. అండ్ చూసారా పీసెస్ అయితే ఇట్లా వచ్చాయి. అబ్బబ్బబ్బా, నోరు ఊరిపోతుంది కదా చూస్తుంటే. సో మీరు కూడా ట్రై చేయండి ఇంట్లోని. సో యమ్మీ యమ్మీ ఫైనల్లీ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. అండ్ ఇది స్మెల్ అనేదే రాదు, చాలా బాగుంటుంది. ఇంట్లో మీరు ట్రై చేయండి, ట్రై చేసి నాకు చెప్పండి ఎలా ఉందో. సీ ఫుడ్ లవర్స్ ఎక్కువ ఉంటారు కదా, సో వాళ్ళకైతే బాగా నచ్చుతుంది.